బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత ప్రకారం నెరవేర్చేటువంటి, తూచా తప్పకుండా నిర్వర్తించేటువంటి బాధ్యత మన కిషోర్ బాబుది. అదేవిధంగా కున్నూరు పంచాయతీలో ఎన్నో అవతవకలు, ఎన్నో ఒడిదుడుకులు ఎప్పుడు గత ప్రభుత్వంలో ఎన్ని వచ్చినా సరే ధైర్యంగా ధైర్యంగా నిలబడి, ఏమని గత శాసనసభ్యులు కూడా ఫలానా కిషోర్ బాబు ఏ పని చెప్పినా చేయొద్దు అని ఒక హుకుం జారీ చేశారు ఆ రోజు కున్నూరు గ్రామంలో. ఎక్కడా లేదు ఆ విచిత్రమైనటువంటి పరిస్థితి. అయినా నా యొక్క పోరాటానికి మీరు నిలవగలరని చెప్పని ఆ పోరాట పందాతో అడుగు ముందుకేసి కున్నూరు గ్రామాన్ని మొత్తాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడినటువంటి వ్యక్తి మన చెంచు కిషోర్ బాబు. ఇవన్నీ చెప్పుకుంటే చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన యొక్క నియామక నియామకాన్ని మనందరం ఆహ్వాని.